అందరికీ నమస్కారం. ఇదేదో ప్రచార పేరు లేదండి, విజయ పేరులాగా ఉంది నాకైతే. ఇవాళ నేను ఒక గురువుకి శిష్యుడిలా రాలేదు, ఒక మామగారికి అల్లుడిలాగా రాలేదు, ఒక సేనానికి సైనికుడిలాగా వచ్చాను. మా సేనాని కోసం సైనికుల్లా వచ్చా కాబట్టి మీరందరూ దయచేసి మే 11 ఏం చేస్తారు? మన గుర్తు మోత మోగిపోవాలి. ఏం మోగిపోవాలి? మోత మోగిపోవాలి, మోత మోగిపోవాలి, ఫ్యాన్ ఆగిపోవాలి. ఆ సత్తా ఏదో మీరు చూపించాలబ్బా. ఏమీ చేయకుండానే మా మామగారు మీకోసం నిలబడ్డారు. మీరు ఒక్కసారి మీ గడప దాటి వచ్చి మీ ఓటు వేయండి, గాజు గ్లాసుకి ఓటు వేయండి, మీకోసం నిలబడతాడు. ఆయనకంటే ముందర మేముంటాం. మీరుంటారా? వినపడలా? వినపడలా? ఉండంటే మిమ్మల్ని అందరూ ఇలా కలుసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. అలాగే మిమ్మల్ని ఎప్పుడు కలుసుకుంటూనే ఉంటాను. సో దయచేసి మీరందరూ కలిసి ఓటు వేసిన దేనికి? గాజు గ్లాసుకే మన ఓటు, కూటమికే మన సపోర్టు. బ్యాలెట్ నెంబర్ 4 మనకు ఓటు గుద్దేయాలి. Thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.